Welcome to 7 News Telugu. Vijayawada నగరంలో లోటస్ ల్యాండ్ మార్కెట్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం ఉమ్మడి కృష్ణా జిల్లా ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ షేక్ గౌస్ మొహమ్మద్దీన్ నేతృత్వంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు షాపులపైన దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ షేక్ గౌస్ మొహిద్దీన్ నగర ప్రజలు మరియు వినియోగదారుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు ఈ దాడులు నిర్వహించినట్లుగా పేర్కొన్నారు. ప్రభుత్వం రూపొందించిన విధి విధానాలను ఉల్లంఘించి ఎవరైనా ఆహార ఉత్పత్తులను తయారు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహిస్తున్నందుకు నోటీసులు జారీ చేసినట్లుగా పేర్కొన్నారు. లేబుల్ నియమాలకు విరుద్ధంగా ప్యాక్ చేసి అమ్ముతున్నందుకు కూడా సుమారు 10,000 రూపాయల విలువ గల ఊరగాయలు, కారపొడి ప్యాకెట్లను సీజ్ చేసినట్లుగా తెలిపారు. లైసెన్స్ తీసుకునే అంతవరకు వ్యాపారం నిలుపుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ ఎన్టీఆర్ జిల్లా డివిజన్ 2 పి శ్రీకాంత్ చౌదరి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ పట్టణంలో పలు తినుబండారాల షాపులు, బేకరీలు, తినుబండారాలు తయారు చేసే కార్ఖానాలను తనిఖీ చేసే సందర్భంగా లోటస్ ల్యాండ్ మార్క్లో ఉన్నటువంటి సాయి హోమ్ ఫుడ్స్ అనేటువంటి ఒక కూరగాయలు, పచ్చళ్ళు, పొడులు, కారపొడులు తయారు చేసే చిన్న కంపెనీ పైన ఆకస్మికంగా దాడి చేయడం అనేది, అందిన సమాచారం మేరకు విశ్వసనీయ వర్గాల ద్వారా ఇక్కడ ఎలాంటి లేబుల్స్ లేకుండా తయారు చేస్తున్నారు అనే ఒక అభియోగము, లైసెన్స్ లేకుండా చేస్తున్నారని. సో అవి మా తనిఖీలో కనబడ్డాయి. వాటిని మేము ఆల్మోస్ట్ దాదాపు 10,000 రూపాయల విలువ గల కూరగాయలు మరియు కారపొడులు లాంటివి కూడా సీజ్ చేసేసి వాళ్ళ మీద మేము చర్య తీసుకోబోతున్నాము. అలాగే వీళ్ళు రిజిస్ట్రేషన్ మాత్రమే తీసుకొని చేస్తున్నారు. ఆ రిజిస్ట్రేషన్ కూడా అర్లియర్ ఒక లోకల్ ఏరియాకి తీసుకున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాకి లేదు. దానికి సంబంధించి కూడా నోటీస్ ఇచ్చాము. లైసెన్స్ తీసుకోమని నోటీస్ ఇచ్చాము. లైసెన్స్ పొందే వరకు కూడా వీళ్ళు ఎలాంటి వ్యాపారం నిర్వహించడానికి వీల్లేదని కూడా ఆదేశాలు జారీ చేశాము. సో ఈ సందర్భంగా నా ఈ వీళ్ళ యవ్వన్ మంది వీళ్ళందరికీ కూడా, అంటే ఈ తయారీదారులందరికీ కూడా మీ ద్వారా హెచ్చరించేది ఏంటంటే, ఎలాంటి నియమ నిబంధనలకు విరుద్ధంగా తయారు చేసే ఆహార పదార్థాలు అమ్మటం కానీ, తయారు చేయడం కానీ, నిల్వ చేయడం కానీ చట్టవిరుద్ధ నేరం కాబట్టి వాటికి తగిన శిక్షలు ఉంటాయి. దయచేసి మీరందరూ గమనించి లైసెన్సులు అట్లా పొంది.